ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 26వ తేదీ గురువారం యొక్క Dina phalaalu Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు 4 శుభవార్తలు వింటారు. ఖచ్చితంగా వీడియో చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూన్ 26వ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం 4 శుభవార్తలైతే మీరు వినబోతున్నారు. కెరియర్ కి సంబంధించి అవకాశాల కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్న Simha rasi వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈరోజు దానికి సంబంధించినటువంటి ఒక అతిపెద్ద శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. కెరియర్ కి సంబంధించి ఒక గొప్ప అవకాశం మీకు రాబోతుంది. దీన్ని కాల్ రూపంలో కానీ మెయిల్ రూపంలో కానీ మీరు రిసీవ్ చేసుకుంటారు. ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీకు, మీ కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్నిచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వ్యక్తులు, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యులను ఒప్పించడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలించడం లేదని నిరాశలో ఉన్నట్లయితే ఈరోజు వారి నుండి మీకు గ్రీన్ సిగ్నల్ రాబోతుందని చెప్పుకోవాలి. ఇది మీకు చాలా ఆనందాన్నిచ్చేటటువంటి అంశం. ఒకవేళ వారు మీ యొక్క ప్రేమకు ఆమోదం తెలపకపోయినా సరే వేచి చూడండి. ఆవేశపూరిత నిర్ణయాలు అస్సలు తీసుకోకండి.
ఎటువంటి తప్పుడు పనులు చేసినా సరే మీకు మీరుగా శిక్ష వేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే Simha rasi వారు ఎవరైనా సరే ఉద్యోగంలో చాలా కాలంగా పనిచేస్తూ ఉద్యోగ జీవితంలో మీరు చాలా రోజులుగా కొనసాగుతున్నారు, కానీ ఎటువంటి ఆర్థిక పెరుగుదల లేదని, ఎటువంటి ప్రమోషన్ లేదని మీరు ఎదురు చూస్తున్నట్లయితే మీరు దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని ఈరోజు రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో, ఉద్యోగస్తుల జీవితంలో కూడా ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తులు చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి ఎటువంటి మార్గం కనిపించటం లేదని నిరాశలో కనుక ఉండి ఉన్నట్లయితే మీకు ఒక వ్యక్తి నుండి చక్కని గైడెన్స్ లభించటం కానీ, లేదా హోమ్ రెమెడీస్ గురించి ఎవరైనా మీతో చర్చించటం కానీ, లేదా మీరు ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తున్న సమయంలో మీకున్నటువంటి సమస్యకు పరిష్కారం లభించటం కానీ జరుగుతుంది. ఇలా ఏదో ఒక రకంగా మీకున్నటువంటి సమస్య నుండి బయటపడే మార్గాన్నైతే భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. ఇది మీ యొక్క జీవితంలో చాలా కాలంగా మీకున్నటువంటి ఒక ఆశ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటేనే మనిషి జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. కాబట్టి మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గం కూడా మీకు తెలియబోతుంది. ఈ విధంగా 4 శుభవార్తలు వింటారు. అయితే మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. శివారాధన చేసుకోండి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఈ యొక్క Simha rasi వ్యక్తులు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.